జనార్దన్, సుమతి, రామ్, సీత నలుగురు కలిసి సుమంగళి వ్రతం చేసుకుంటూ ఉంటారు. పూజారి గారు దగ్గరుండి మంత్రాలు చదువుతూ ఉంటారు. జన ఎందుకు ఆఖరి నిమిషంలో ఇలా చేస్తున్నాడు, సీత ఏం చెప్పి జనాన్ని కన్విన్స్ చేసి ఉంటుంది అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు పూజ పూర్తయిపోగానే హారతిచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకోమని చెప్తూ ఉంటారు. ఇక జనార్దన్ వాళ్ళు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి కారు దిగి ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. ఇదేంటి మంగళగౌరి వ్రతానికి ఆడ ముత్తైదులను పిలిస్తే మగ ముత్తైదులు వచ్చారేంటి అని చలపతి అంటూ ఉంటాడు. మేము మగ ముత్తైదులు కాదండి, రిజిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చాము, ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి అడుగుతూ ఉంటారు. మా అన్నయ్య వదిన అలాగే నా మేనల్లుడు రామ్ సీత వ్రతం చేసుకుంటున్నారు అని చెప్పి రేవతి చెప్తుంది. అవును ఆఫీసర్, నా భార్య సుమతి మంగళగౌరి వ్రతం చేసుకోవాలని కోరింది, అందుకే ఇంట్లో మంగళగౌరి వ్రతం పెట్టుకున్నాం అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటారు. రిజిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చాము అంటున్నారు, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఈ మధ్య ఒక సైట్ రిజిస్ట్రేషన్ కోసం మీ నాన్న జనార్దన్ గారు ఈవిడ్ని తీసుకొని రిజిస్టర్ ఆఫీస్కి వచ్చారు, సైన్ చేసి వెళ్ళారు అని చెప్పి రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. అవును సార్, మా అత్తమ్మ మామయ్య కూడా అదే చెప్పారు, ఎప్పుడో పెండింగ్లో ఉన్న సైట్ అంట కదా అని చెప్పి సీత అంటుంది. అవునండి అని రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు చెప్తూ ఉంటే, అయితే మరి ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమా దాని గురించి అని చెప్పి రామ్ అంటాడు. లేదండి, మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీ డాడీ తీసుకొచ్చింది సుమతి గారిని కాదని ఆవిడ ఒక ఫేక్ లేడీ అని ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే ఒకసారి చెక్ చేద్దామని వచ్చాము అని చెప్పి రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు మీ భార్య సుమతితో కలిసి వ్రతం చేసుకుంటున్నారు, మాకు ఇక ఎటువంటి డౌట్ లేదు, ఈవిడే మీ భార్య Sumathi, sorry for the inconvenience అని చెప్పి రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పటి వరకు మీ మనసులో ఎన్నో డౌట్లు ఉన్నాయని నాకు అర్థమైంది. నేను వ్రతం దగ్గర కూర్చునే ముందే నాకొక ఫోన్ కాల్ వచ్చింది. రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఎంక్వైరీ కోసం ఆఫీసర్స్ వస్తున్నారని. వాళ్ళు వచ్చే టైంకి నేను మహాతో కలిసి వ్రతం చేసుకుంటుంటే కనుక వాళ్లకు వచ్చిన అనుమానం నిజమయ్యేది. కోట్ల ఆస్తి పోవడంతో పాటు ఫాల్స్ కేసులో నన్ను అరెస్ట్ చేసేవాళ్ళు. అందుకే ఆ విద్యాదేవి సుమతి అని చెప్పి నేను వ్రతం చేయాల్సి వచ్చింది అని చెప్పి జనార్దన్ జరిగిందంతా కూడా మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. నీకు రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ చేసింది ఎవరు జన అని మహాలక్ష్మి అడుగుతుంది. నాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశారు మహా అని జనార్దన్ చెప్తాడు. ఈవిడ సుమతి కాదని రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళకు ఎవరు చెప్పుంటారు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎవరో ఆకాశరామన్న జరిగిపోయిన పెళ్ళికి ఇప్పుడు మేళతాళాలు ఏంటి, ఈ క్వశ్చన్స్ ఏంటి చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటాడు. అని మహాలక్ష్మి క్వశ్చన్స్ కాదన్నయ్య, అనుమానాలు, వాటి గురించి తేలాలి అని అర్చన చెప్తుంది. ఇదంతా ఎవరో కావాలని ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది అన్నయ్య.
పక్కన ఈ విద్యాదేవి టీచర్ని కూర్చోబెట్టడం కోసమే ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది అని గిరి అంటాడు. ఎవరో కావాలని చేస్తారన్నయ్య, వ్రతంలో ఎవరి పక్కన ఎవరు కూర్చోవాలన్నది అంతా కూడా ఆ దేవుడే చూసుకుంటాడు. ఎవరితో వ్రతం చేసుకోవాలని దేవుడు రాసి పెట్టి ఉంటే వాళ్ళతోనే జరుగుతుంది అని చెప్పి రేవతి చెప్తుంది. ఇది దేవుడు రాసిన రాత కాదు బాబాయ్ చెప్పినట్టు ఎవరో కావాలని స్క్రిప్ట్ రాసినట్టు ఉంది అని ప్రీతి అంటుంది. ఇదంతా ప్లాన్ ప్రకారమే జరిగింది అని ప్రీతి అంటుంది. ప్లాను లేకపోతే మరొకటో, డాడీ అయితే ప్రాబ్లం నుంచి బయటపడ్డాడు కదా ప్రీతి అని చెప్పి రామ్ అంటాడు. డాడీ ప్రాబ్లంలో ఉండి డాడీ పక్కన ఈవిడ్ని కూర్చోమంటే తగునమ్మా అని చెప్పి రెడీ అయ్యి డాడీ పక్కన కూర్చుంటుందా అని చెప్పి సుమతి అని చెప్పుకుంటుంది కదా, ఛాన్స్ వచ్చింది దాన్ని ఉపయోగించుకుంటుంది ప్రీతి అని మహాలక్ష్మి అంటుంది. యాడ్ ఫిలంలో బావగారికి భార్యగా యాక్ట్ చేసింది కదా, రథంలో కూడా బావగారికి భార్య అయిపోయింది అని చెప్పి అర్చన అంటుంది. ఎప్పుడెప్పుడా అన్నయ్య భార్య అవ్వాలా అని చెప్పి ఈవిడ గారు ఎదురు చూస్తున్నట్టు ఉంది అని చెప్పి గిరి అంటాడు. ఆపండి, బావగారికి ఏదో ప్రాబ్లం ఉండి ఆమెను బావగారు రథంలో కూర్చోమంటే ఆవిడ రథంలో కూర్చుంది, ఇందులో బావగారి తప్పే కాదు అని, కానీ ఆ విద్యాదేవి టీచర్ తప్పేముంది అని చలపతి అంటాడు. అవును మహా, ఆవిడను రథంలో కూర్చోమంటే కూర్చోనని చెప్పింది, బ్రతిమలాడి నేనే రథంలో కూర్చోవడానికి తీసుకొచ్చాను, ఇందులో ఆవిడ తప్పేం లేదు అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఈ మధ్యలో ఏమిటో ఆవిడకి బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఆవిడను వెనకేసుకొస్తున్నారు, ఆవిడ ఎంత ప్రమాదమో నీకు తెలియదా అని మహాలక్ష్మి అంటుంది. దీన్ని అలుసుగా తీసుకుని ఆవిడే సుమతి వదినని క్లయింట్ చేస్తే ఏం చేస్తారు అన్నయ్య, ఆవిడను భార్యగా ఒప్పుకుంటారా అని గిరి అంటాడు. ఆవిడ అలా చేయనని చేస్తుంది, ఎంతమంది ఆస్తి కోసం అలాంటి పనులు చేయట్లేదు అని అర్చన అంటుంది. ఆవిడకు లేనిపోని ఆలోచనలన్నీ వచ్చేలా చేస్తున్నారు చెల్లాయి, మీరందరూ కలిసి ఆవిడ డబ్బు కోసం ఆస్తి కోసం వచ్చిందంటే ఇన్ని రోజులు మన ఇంటి దగ్గర ఉండేది అని చెప్పి చలపతి అంటాడు. నేను వ్రతంలో కూర్చుంటే ఆస్తి నాకు వస్తుందో రిజిస్టర్ అయిన ప్రాపర్టీ పోతుందనో నేను వచ్చి కూర్చోలేదు, జనార్దన్ గారు అరెస్ట్ అవుతారన్న కారణంతోనే వచ్చి రథంలో కూర్చున్నాను అని సుమతి చెప్తుంది. ఇందులో నాకు కొత్తగా కలిసి వచ్చింది ఏమీ లేదు, మీ ఆస్తిని మీ కుటుంబ పరువుని పోకుండా చేశాను, అది నా బాధ్యత అనుకున్నాను అని సుమతి చెప్తుంది. మీరు సూపర్ అత్తమ్మ, మన కోసం ఇంత చేసిన అత్తమ్మకు అందరూ క్లాప్స్ కొట్టండి అని సీత చెప్తుంది. అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఆపండి, ఆవిడకు చప్పట్లు కొట్టి సాలవలు కప్పి సన్మానం చేయాల్సిన అవసరం లేదు, ఆవిడ చేసింది అంతా ఘనకార్యం ఏమీ కాదు. ఆ రోజు జన అనవసరంగా ఈమెను రిజిస్టర్ ఆఫీసుకు తీసుకెళ్లి ఈవిడే సుమతని కమిట్ చేశాడు, అందుకే ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. కానీ మనకి మంచే జరిగింది కదా మహా, మన ఆస్తి పోలేదు, మన పరువు పోలేదు అని చెప్పి జనార్దన్ అంటాడు. నా పరువు పోయింది జన, నీతో కలిసి వ్రతం చేసుకోవాలన్న కోరిక చచ్చిపోయింది, అందరి ముందు అవమానం మిగిలింది అని చెప్పి మహాలక్ష్మి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి వెనక్కి సీత కూడా వస్తుంది. ఏంటి దెబ్బకిట్ట అక్కడ ఉండటానికి మొహం చల్లట్లేదా అని సీత అంటూ ఉంటే, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావే అని మహాలక్ష్మి అంటుంది. నేను కొట్టిన దెబ్బ ఎలా ఉంది అని కనుక్కుని వచ్చాను అత్త. పొట్టలో నీళ్లు కదలకుండా ఉన్నట్టే నేను కూడా ఇంట్లో నుంచి కదలకుండానే జనార్దన్ మామయ్య పక్కన సుమతి అత్తమ్మను కూర్చోబెట్టి వ్రతం చేపించాను. That is Sita అని మహాలక్ష్మి చెప్తుంది. ఈరోజు నీకు మంచి అయ్యింది, రేపు నాకు మంచి అవుతుంది అని మహాలక్ష్మి అంటుంది. ఎవరికి ఏ రోజు మంచి అయినా సరే జనార్దన్ మామయ్య మొదటి భార్య సుమతి అత్తమ్మ, ఆ విషయం నాకు తెలుసు, మీకు తెలుసు. ఇంట్లో ఉన్నది సుమతి అత్తమ్మని మీకు కూడా తెలుసు. మీరు రెండవ భార్య విషయం మీకు గుర్తు చేయడం కోసమే ఈ వ్రతాన్ని నేను ఇలా వాడుకున్నాను అని చెప్పి సీత మహాలక్ష్మితో చెప్తుంది. నువ్వు వాడుకోవడం ఏంటే, ఈరోజు రిజిస్టర్ ఆఫీసులో విద్యాదేవిని సుమతిని జన కమిట్ చేశాడు కాబట్టే ఈరోజు ఇలా కలిసి వచ్చింది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, పోనీ అలానే అనుకోండి, మామయ్య పక్కన అయితే వ్రతం చేసుకునే అర్హతని మీరైతే కోల్పోయారు కదా, మామయ్య పక్కన వ్రతంలో చివరికి మా అత్తమ్మే కూర్చుంది అంటే నేనే గెలిచాను అని సీత అంటుంది. నీ గెలుపు తాత్కాలికమే, నా గెలుపు శాశ్వతం అని మహాలక్ష్మి అంటుంది. ఆ రోజు యాడ్ ఫిలింలో కూడా అంతే అన్నారు. ఈరోజు యాడ్ ఫిలింలో మామయ్య పక్కన మా సుమతి అత్తమ్మను భార్యగా నిలబెట్టాను. ఈరోజు వ్రతంలో మొదటి భార్య మామయ్య పక్కన మా సుమతి అత్తమ్మ కూర్చుంది అని చెప్పి సీత అంటుంది. ఎంతైనా ఫస్ట్ ఫస్టే కదా, మీరు సెకండ్ అంటే మీరు మొదటి వచ్చిన చెవుల కన్నా వెనక వచ్చిన కొమ్ములు వాడని అంటారు. నేను కూడా అంతే, సుమతి విద్యాదేవి ఒక్కరేనని నువ్వు నిరూపించకుండా చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. చూద్దాం అని చెప్పి సీత అంటుంది. చూద్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అప్పుడే రామ్ వచ్చి, ఏంటి అత్త కోడళ్ళు ఇద్దరు ఇక్కడ మీటింగ్ పెట్టారు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, మాకు మామయ్య విద్యాదేవి టీచర్ వ్రతంలో కూర్చుందని చెప్పి అత్తయ్య ఫీల్ అవుతుంది. అందుకే ఆ విద్యాదేవి టీచర్ మన ఆస్తికి పరువుని కాపాడడం కోసమే మామయ్య పక్కన కూర్చుందని మీరు ఫీల్ అవ్వకండి అత్తయ్య అని చెప్తున్నానని చెప్పి సీత చెప్తుంది. అవును పిన్ని, సీత చెప్పింది కరెక్టే. ఆవిడ డాడీ పక్కన కూర్చున్నంత మాత్రాన డాడీకి భార్య అయిపోదు కదా, మాకు అమ్మ అయిపోదు కదా అని చెప్పి రామ్ అంటాడు. మీకు ఎక్కడ ఆవిడ అమ్మ అయిపోతుందో అని అత్తయ్య ఫీల్ అవుతుంది మామ అని సీత అంటుంది. అది అందరూ కూడా వ్రతం దగ్గర మీకోసం ఎదురు చూస్తున్నారు, పదండి వెళ్దాం. నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తానని చెప్పాను కదా సీత, ఇప్పుడు పూజలో అందరి ముందు ఇస్తాను అని చెప్పి రామ్ అంటాడు. అసలే అత్తయ్య షాకులో ఉంటే నువ్వు సర్ప్రైజ్ ఏంటి మామ అని చెప్పి సీత అంటుంది. పద సీత వెళ్దాం అని చెప్పి రామ్ అంటాడు. ఇక అందరూ కూడా పూజ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే రామ్, సీత, మహాలక్ష్మి కూడా వస్తారు. అందరూ వినండి మామ, నాకేదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాడంట అని చెప్పి సీత అంటుంది. పూజ దగ్గర ఎదురు చూస్తున్న అందరికీ కూడా చెప్తూ ఉంటుంది. అవును రామ్, సీతకు నువ్వు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వబోతున్నావు అని రేవతి అడుగుతూ ఉంటుంది. సీతకు నా పెళ్ళి జరిగిన తర్వాత మేమిద్దరం కలిసి మొదటి వ్రతం చేసుకున్నాము. ఈ వ్రతం సీతకు మెమరబుల్గా ఉండాలని అందుకోసం అని చెప్పి రామ్ పక్కకు వెళ్ళి పట్టుచీరను తీసుకొచ్చి పట్టుచీర సీత గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వు గ్రేట్ రామ్, సీతకే కాదు మా అందరికీ కూడా సర్ప్రైజ్ ఇచ్చావు అని చెప్పి రేవతి అంటుంది. రామ్, నీలో ఇలాంటి యాంగిల్ కూడా ఉందని ఇప్పుడే తెలిసింది. నువ్వు సీతకు పట్టుచీర ఇచ్చినట్టు జనా బావ కూడా విద్యాదేవికి టీచర్కి ఏదైనా గిఫ్ట్ ఇస్తే కనుక మెమరబుల్గా ఉండేది అని చెప్పి చలపతి అంటాడు. నువ్వు నోరు మూస్తావా అన్నయ్య, ఆయనకు లేనిపోని ఆలోచనలు వచ్చేటట్టు చేయకు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. విద్యాదేవి టీచర్కి అన్నయ్య గిఫ్ట్ ఇస్తే ఏమైంది అని చెప్పి రేవతి అంటుంది. పిన్ని చెప్పినట్లు లేనిపోని ఆలోచనలు డాడీకి వచ్చేలా ఇలా చేయకు పిన్ని అని చెప్పి ప్రీతి అంటుంది. అసలు మహాలక్ష్మి అత్తయ్యకు ఈ వ్రతం చేసుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందో అని సీత అంటుంది. ఈ ఆలోచన మహాకే వచ్చిందా లేకపోతే ఎవరైనా ఇచ్చారా అని చెప్పి చలపతి అంటాడు. ఎవరిచ్చారో కానీ చాలా చండాలమైన ఆలోచన ఇచ్చారు, దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు అని గిరి అంటాడు. అలా తిట్టకండి, ఐడియా ఇచ్చింది నేనే అని అర్చన తన కళ్ళతో గిరికి సైగ చేస్తుంది. కోరి కొరివి పెట్టుకున్నట్టుంది అని చెప్పి ప్రీతి అంటుంది. ఈ ఐడియా ఇచ్చింది ఎవరో కానీ ఎవరికి మంచి జరిగిందో ఎవరికి చెడు జరిగిందో నాకైతే అనవసరం, ఈ ఇంటికి వచ్చే అవకాశం వచ్చింది అని రేవతి అంటుంది. ఇక విషయాన్ని వదిలేద్దాం, మనం అనుకున్నట్టు రథం జరగలేదు కానీ మనకైతే మంచి జరిగింది కదా అని జనార్దన్ అంటాడు. అయ్య చెప్పింది కరెక్ట్ మామ, ఇక ఈ విషయాన్ని వదిలేద్దాం, నాకు ఈ చీర మామ అని సీత అంటుంది. సరే సీత అని రామ్ అందరి సమక్షంలో సీతకి చీర ఇస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం రామ్ అని చెప్పి రేవతి వెళ్ళి పసుపు కుంకుమ చీరకు పెట్టి ఇప్పుడు ఇవ్వు రామ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విద్యాదేవి టీచర్ కూడా పక్కనే ఉండి అమ్మవారి సమక్షంలో ఇవ్వు రామ్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. బాబు అమ్మవారికి సమర్పించి అమ్మాయికి ఇవ్వు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అందరూ చెప్పిన విధంగానే రామ్ అమ్మవారికి చూపించి చీరను సీతకి ఇస్తే సీత చీరను అమ్మవారి ముందు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మవారి దగ్గర నా దీపాలు చీరకు అంటుకుంటాయి. ఇక చీర కాలిపోతూ ఉంటే సీత సడన్గా చీరను కింద పడేస్తుంది. ఇక చీరకు అంటుకున్న మంటలు అందరూ కలిసి ఆర్పాలని చూస్తూ ఉంటారు. ఇక మంటలు ఆరకపోవడంతో టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటారు. ఇదంతా చూసి మహాలక్ష్మి, అర్చన, ప్రీతి సంతోషపడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.